నీ అభివృద్ధిని, నీ మంచితనాన్ని కేవలం నువ్వు సంపాదించే డబ్బును బట్టి, నీకు వచ్చే సంవత్సరాదాయాన్ని బట్టి, అదేవిధంగా నీ క్యారెక్టర్ని, నీ వ్యక్తిత్వాన్ని, నీ గుణగణాలను కేవలం మీలో ఉన్న బలహీనతలను బట్టి లెక్కగట్టి అంచనా వేసే మనుషులకి ఎంత దూరంగా ఉంటే నీకు అంత మనశ్శాంతి. డబ్బుకు ఆశపడని మనిషి లేడు, బలహీనతలు లేని మనిషి అంతకంటే లేడు. నీ వాస్తవ స్థితిగతులను, బలం, బలహీనతలను అర్థం చేసుకున్న మనిషితో మాత్రమే ప్రశాంతంగా జీవించగలరు. లేని సుగుణాలను ప్రదర్శించినా, వదులుకోలేని బలహీనతలను దాచాలని ప్రయత్నం చేసినా, నిజం తెలిసిన రోజు శూన్యం తప్ప ఏమీ మిగలదు. దేశానికి స్వాతంత్రాన్ని తెచ్చి జాతిపితగా ఎదిగిన మహాత్మాగాంధీ కూడా నేను చెప్పింది చెయ్యు, నేను చేసింది చేయకు అని పిలుపునిచ్చారు. వ్యక్తిగత జీవిత విషయానికొస్తే ఎదుటి మనిషిని చూసి సిగ్గుపడే గుణవంతులెవరూ లేరు. జాతిరత్నాలు అంతకంటే కాదు. ఎవడి దమ్ము వాడిది, ఎవడి బలము వాడిది, ఎవడి బలహీనతలు వాడివి. అవకాశాలు మాత్రమే మనిషిని గొప్పవాణ్ణి చేస్తాయి. అవకాశాలు సృష్టించుకోగలవాడే విజేత.